హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా టేస్టీగా చేసుకుని మామిడికాయ పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఒక మామిడికాయతో ఇలా పచ్చడి చేసుకున్నట్టయితే భలే రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకైనా సరే, ఏ టిఫిన్స్లోకైనా సరే ఈ పచ్చడి అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మామిడికాయ పచ్చడి తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ మామిడికాయ పచ్చడి తయారు చేసుకోవడానికి పుల్లటి మామిడికాయ తీసుకుని శుభ్రంగా కడిగి తుడుచుకున్న తర్వాత ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మామిడికాయ ముక్కలను ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసుకుని వేగించుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు సన్నని మంట మీద ఈ మెంతులు జీలకర్రను ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. ఇవి చక్కగా వేగి మంచి సువాసన వస్తున్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో స్పూనున్నర దాకా ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని పౌడర్లో మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా జీలకర్ర, మెంతులు, ఆవాల పొడిని ఇలా మెత్తని పౌడర్లో మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి కూడా వేసుకోవాలి. ఆవు పిండి వేసుకున్న అదే మిక్సీ జార్లో ఒక వెల్లుల్లిపాయ తీసుకుని రేకులుగా వేసుకుని వెల్లుల్లి పేస్ట్ను ఇలా కచ్చాపిచ్చాగా పేస్ట్లో చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ను కూడా ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకుంటూ ఈ పచ్చడిని ఇలా కలుపుకోవాలి. మనం వేసుకున్న పసుపు, ఉప్పు, కారం, ఆవు పొడి అంతా కూడా మామిడికాయ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రోజంతా కూడా ఈ మామిడికాయ పచ్చడి ఊరిన తర్వాత మరునాడు తిన్నట్టయితే పుల్ల పుల్లగా భలే రుచిగా ఉంటుంది. ఈ మామిడికాయ పచ్చడి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తిన్నట్టయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఒకే ఒక మామిడికాయతో చాలా టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడిని ఇలా తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.